ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మా ఇంటికాడికి అయితే వచ్చానండి, మా ఆడబిడ్డల ఇంటికాడికి, మా సొంత ఇల్లు అనమాట ఇది. ఇంక ఇక్కడైతే వచ్చాక ఇంకా మా ఆడబిడ్డ చికెన్ కర్రీ చేస్తుంది అనమాట. మీలో చాలామంది అడిగారు కదా చికెన్ కర్రీ ప్రాసెస్ ఒకసారి చూపించండి అని. మా ఆడబిడ్డ స్టైల్లో ఎట్లా చేస్తుందో నేనైతే మీకు చూపిస్తాను. ఓకే, మరి అయితే చికెన్ అయితే ఆవగిల్లు పెట్టింది అనమాట. ఉప్పు పసుపు వేసి ఆవగిల్లు పెట్టింది. ముక్కలు అయితే సూపర్గా ఉడికాయండి. ఇంక ఇక్కడైతే బాండీ పెట్టుకుంది. ఆయిల్ వేయాలన్నమాట. దీనిలో ఆయిల్ అయితే వేస్తుందండి, కావాల్సినంత అయితే వేసుకోవచ్చు. ఆయిల్ అయితే ఈటెక్కిందండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. ఇగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేగినాయి అనమాట. కరివేపాకు కూడా వేసుకుంది, లవంగాలు కూడా వేసుకుందండి. చెక్క లవంగాలు అయితే వేసింది. ఇప్పుడైతే ఏగినాయి అండి. చికెన్ అయితే వేస్తుంది, మొత్తం అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ అంతా వేసుకున్నాం కదండి, తిప్పుకోవాలన్నమాట చక్కగా. ఇదైతే ఏగాలి. దీని మీద అయితే మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇదిగోండి ఇక్కడైతే ఇదైతే ఫ్రైకి ఏగుతుంది అనమాట. ఇక్కడ బాండీ పెట్టుకుంది. ఇదైతే పులుసుకి, అంటే గ్రేవీ కర్రీకి. ఇంకా దీనిలో కూడా ఆయిల్ పోసుకుంటున్నామండి. ఇంకా అక్కడ ఫ్రైకి, ఇక్కడ పులుసుకి అనమాట. ఆయిల్ అయితే హిట్ ఎక్కింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం పుదీనాకు కూడా వేసింది. మసాలా కూడా వేసుకుంటుంది దీనిలోనే. మసాలాకి ఏమేమి వేస్తాం? ఈ మసాలాలో అయితే కొబ్బరి, అల్లం, చిన్నులపాయి, గసగసాలు, ధనియాలు మొత్తం వేసి అయితే గ్రేవీ వేసింది అనమాట. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుంటుంది. అదే పసుపు వేసుకుంటున్నామండి, మా ఆడబిడ్డ కదా ప్రాసెస్ చేస్తుంది, నేనైతే చెప్తున్నాను. ఇదైతే బాగా వేగాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నామండి. టమాటాలు కూడా ఇప్పుడే వేసుకుంటున్నాం. మొత్తం అయితే నూనెలో వేగాలి. మూత అయితే పెట్టుకోవాలి, మగ్గాలన్నమాట. దీనిపైన అయితే మూత పెట్టేసుకున్నాం. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే వేగుతుంది అనమాట. ఇవి అయితే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం. చక్కగా వాష్ చేసుకున్నాం అనమాట చికెన్. మొత్తం తిప్పుకోవాలండి చక్కగా. మసాలా అంతా ముక్కకు పట్టాలి కాబట్టి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఉప్పు అయితే వేసుకోవాలండి, రాళ్ళ ఉప్పు అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎప్పుడైనా చికెన్ కర్రీలో ఈ ఉప్పు అయితేనే బాగుంటుంది అనమాట. సాల్ట్ అసలు బాగోదండి, మా సైడ్ రాళ్ళ ఉప్పు అంటారనమాట. ఇంక ఇక్కడైతే గ్రేవీ కూడా ఫ్రై అవుతుంది. ఇదిగోండి ఇందాక కొంచెం మసాలా అయితే ఉందనమాట, అదైతే ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం మగ్గిందనమాట, ఇప్పుడు మళ్ళీ తిప్పుకోవాలి.
ఇక్కడ మా బయట ప్లేస్ అయితే ఇలా ఉండిద్దండి. చక్కగా మొక్కలు చూసారా? ఇదైతే మనీ ప్లాంట్ మొక్క. ఈ మొక్క ఉంటే చాలా మంచిదని ఇంటికి చెప్తారండి. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే కారం అయితే వేసుకోవాలన్నమాట. పట్టించిన కారం గానిగలో పట్టించిన కారం అనమాట, దినుసుల కారం. చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. గ్రేవీ గ్రేవీగా కావాలి కాబట్టి మనకి కర్రీ కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఫ్రైకి అయితే ఎగుతుందండి. ఇదిగోండి, ఫ్రైలోకి అయితే మసాలానే, అదే మసాలా అనమాట. ఫ్రైలోకి మామూలు గ్రేవీ కర్రీలోకి అదే మసాలా అదే వేసుకుంటున్నాం మేమైతే. కారం కూడా వేసుకోవాలి. మీకైతే రెండు ఒకే ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాం అనమాట మేమైతే. ఇటు ఫ్రై, అటు చికెన్ గ్రేవీ కర్రీ. మేము కారం ఎక్కువే తింటామండి, పల్లెటూరు సైడ్లో కారం ఎక్కువే తింటారు. చక్కగా ఇదైతే తిప్పుకోవాలి. ఇదిగోండి, ఫ్రై అయితే ఏగుతుంది. ఇంక ఇక్కడైతే పులుసు అదిగోండి మరుగుతుంది. ఫ్రై అయితే పూర్తయిపోయిందండి. ఇంకా స్టవ్ కూడా ఆపేస్తున్నాం. ఇదిగోండి, పులుసు కూడా అయిపోయింది అనమాట. చక్కగా గ్రేవీ గ్రేవీగా ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుండిద్ది అనమాట. మా ఆడబిడ్డ అయితే సూపర్గా చేస్తుందండి చికెన్ కర్రీస్, ఫ్రైస్ కానీ. నాకు అంతగా కుదరదు కానీ తనైతే చాలా బాగా చేస్తుంది. ఇంకా దీని తాలింపులోనే మనం కొత్తిమీర పుదీనాకు వేసుకున్నాం కాబట్టి ఇంకే అవసరంలా. ఇంక ఇక్కడైతే ఫ్రై అయిపోయింది, ఇక్కడైతే పులుసు అయిపోయింది అనమాట. సూపర్ ఉంది, యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ. మీలో చాలామంది అడిగారు కదండి చికెన్ కర్రీ ప్రాసెస్ చూపిమని, ఇంకా అందుకే నేను ఈ చిన్న వీడియో అయితే మీకు అయితే చూపిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే chicken curry, chicken fry, chicken curry అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేనైతే భోజనం చేస్తున్నాను. సూపర్ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుండేది. చాలా మంది అడిగారు కదా కర్రీ చూపించమని. ఓకే మరి బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.